నమస్తే అండి. మంచి రెసిపీతో వచ్చేసింది మీ సమీరా. ఇది చూసారు కదా, చాలా బాగుంటుంది ఈ రెసిపీ. దీనికి మనం చామదుంపలు తీసుకొని కుక్కర్లో పెట్టి శుభ్రంగా కడిగేసి అప్పుడు కుక్కర్లో పెట్టాలి. ఒక త్రీ విజిల్స్ వేయించాలి. ఇప్పుడు చూసారా, విజిల్స్ అయిపోయాయి. ఇప్పుడు చల్లారాక ఈ పై తొక్కంతా తీసేసి ఒక బౌల్లో పెట్టుకోండి. మొత్తం అన్నీ కూడా అలా తీసేయాలి. ఇప్పుడు తీసాక కూడా అవి ఒక్కసారి మన ఒక్కసారి వాష్ చేద్దాము, ఇంక మట్టి అది ఉండదు దానికి. ఈ ఫ్రై చాలా బాగుంటుందండి, వేడి వేడి అన్నంలో తింటే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇదైతే అసలు మా వారు మా అమ్మాయి అస్సలు తినేవారు కాదు. ఇది చామదుంప అంటే అస్సలు ఇష్టపడేవారు కాదు. కానీ నేను ఇలా చేసిన దగ్గర నుంచి ఇంక వాళ్ళే తెచ్చేసుకుంటున్నారు, అమ్మ చామదుంప చెయ్యి అనేసి. బాగుంటుంది ఇది. దీనికి స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేయొద్దు, తక్కువ వేయండి. ఇప్పుడు చూసారు కదా, మనం ఈ ఇందులో వేసి ఫ్రైలా చేయాలి. ఆయిల్లో అంటే పకోడీలా వేయించేయాలి మనం. చాలా బాగుంటుందండి ఇది. ఇప్పుడు చూసారా, పక్కన పెట్టేసుకోవాలి అన్నీ, అలా వేయించేయాలి మొత్తం అన్నీ కూడా. ఇప్పుడు మనం అంతా యూజ్ చేసాక ఈ ఆయిల్ అసలు వాడద్దండి, నేనైతే తీసేస్తాను. అందుకే తక్కువ ఆయిల్ వేస్తూ ఉంటాను నేను, ఎక్కువ ఆయిల్ వేయకూడదు, మళ్ళీ అది వాడకూడదు అసలు. చూసారు కదా, ఇది ఇలా అయిపోతుంది. చాలా బాగుంటుందండి కర్రీ. సరే, మీకు ఒక క్వశ్చన్. వాల్మీకి మహర్షిని శ్రీమద్ రామాయణాన్ని రచింపమని ఆదేశించింది ఎవరు? బ్రహ్మదేవుడు ఆదేశించాడండి. ఓకేనా? మీరు నోట్ చేసుకుంటున్నారు కదా. శ్రీమద్ రామాయణంలో ఎన్ని సర్గలు ఉన్నాయి? ఐదు వందల సర్గలు ఉన్నాయండి. సరే చూసారా, ఈ బౌల్లో వేసేసాం మనం. ఇందులో సాల్ట్ కారం కూడా వేసేయాలి, ఇంకేం వేయక్కర్లేదు. ఇదంతా మొత్తం చూసారా, అన్నిటికీ అంటుకునేలాగా ఒక ప్లేట్ మూత పెట్టి మనం ఇటు అటు కదపాలి. చాలా బాగుంటుందండి ఫ్రై. రైస్లో బాగా చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఒక్కసారి తిన్నారంటే మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇంకా ఇది జిగురు అది కూడా ఉండదు కదా, సో చాలా బాగుంటుంది ఇది. ఏంటి చికెన్ ఫ్రై అంటే నమ్మేశారా అందరూ? ఓన్లీ ఇది వెజ్ ఛానల్ అండి, సరేనా? చూసారు కదా, అంతే ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. Thank you, thank you so much. Please subscribe me.